Our channel Avani's love story I love you bava part 3లోకి వెళ్ళిపోదాం. శాంతిగారితో ఫోన్ మాట్లాడి పెట్టేసిన తరువాత జానకి గారు తన ఎదురుగా ఉన్న మెట్లపై నుంచి పైన ఉన్న గది వైపు వెళ్ళారు. వెళ్ళి డోర్ ఓపెన్ చేశారు. ఓపెన్ చేయగానే బెడ్ పైన ముసుగు కప్పుకొని ఎవరో నిద్రపోతున్నట్టు ఉంటే ఆ బెడ్షీట్ని జానకి గారు ఒక చేత్తో పక్కకి లాగేశారు. లాగేసినా కూడా ఆ ముసుగుని మళ్ళీ కప్పుకుంటూ, అమ్మ నన్ను డిస్టర్బ్ చెయ్యకు, నాకు చాలా నిద్ర వస్తుంది, ప్లీజ్ నన్ను పడుకోనివ్వమ్మా అంటూ వాళ్ళ అమ్మతో మారం చేస్తుంది మన అమ్ము పాప. ఆ పడుకొని ఇస్తాను, ఇక్కడంటే పడుకుంటావు, కానీ రేపు పెళ్ళయ్యాక ఎలా చేస్తావు? అక్కడ మీ అత్తింటి వాళ్ళు నన్ను మీ అమ్మ ఇలానే పెంచిందా అని చెప్పి నన్ను బండ బూతులు తిట్టుకుంటారు అని అంది ఆవిడ. అమ్మో అంత లేదు, నన్ను పెళ్లి చేసుకునేవాడే నాకన్నీ చేసి పెడతాడు, కనీసం కాలు కూడా కింద పెట్టనివ్వడు అని అంటూ మురిసిపోయింది తనలో తానే. సరే అమ్మా నాకు నిద్ర వస్తుంది అని అంది అమ్ము. జానకి గారు నవ్వుతూ, ఇక చాలే నువ్వు నీ ఆకతాయి మాటలు అని అంటూ, లే మీ అత్తయ్య కాల్ చేసింది అని అన్నారు జానకి గారు. ఆ మాట వినగానే ముసుగును పక్కకు తీసేసి, ఏంటి అత్తమ్మ కాల్ చేసిందా? అవును మీ అత్తయ్య కాల్ చేసింది. లేపొచ్చు కదా నేను మాట్లాడేదాన్ని అని అంది అమ్ము పాప. మాట్లాడతావో, మీ అత్త ఎప్పుడు కాల్ చేసినా నిన్ను రమ్మంటుంది, నువ్వేమో వెళ్ళడం లేదు అంది జానకి గారు. అమ్ము బిక్కమొహం వేసి, ఏంటి మళ్ళీ నన్ను రమ్మందా అని అంది. అవును నేను నిన్ను ఒప్పిస్తానని కూడా చెప్పాను, నువ్వు నన్ను ఒప్పించినా ఏం చేసినా నేను మాత్రం అక్కడికి వెళ్ళను, వెళ్ళను కాక వెళ్ళనంతే, కావాలంటే అత్తయ్యనే ఇక్కడికి రమ్మని చెప్పు అని గట్టిగా చెప్పేసింది అమ్ము పాప. అత్తయ్య రావాలని ట్రై చేసిందంటనే, కానీ మీ బావ ఉన్నాడు కదా వద్దన్నాడంట, దాంతో ఆగిపోయింది. వాట్ ఆ డెవిల్ ఆ మాన్స్టర్ వద్దన్నాడా? అయినా వాడెవడు నన్ను అత్తను విడదీయడానికి? అవునా, అయితే అదే మాట తనకి ఫోన్ చేస్తాను, తన ముందే మాట్లాడు అని అంది బెదిరిస్తూ జానకి గారు. అమ్మ ప్లీజ్ అని అమ్మను గారాలు పోతూ అటు చెప్పింది మన అమ్ము. దానికి అమ్ము, సరే ఇంతకు అక్కడికి వెళ్తావా లేదా? నో నేను వెళ్ళను, నీకు తెలుసు కదా నేను వెళ్ళనంతే వెళ్ళను, తన్నులు పడతాయి చెప్తున్నా అని జానకి గారు ప్రేమగా కసిరింది. వెళ్ళకపోతే అని అనడంతో అమ్మ కూతుర్ని బ్లాక్మెయిల్ చేస్తున్నావు అని ఏడుపు మొహం పెట్టింది మన అమ్ము పాప. అలా కాదు బంగారం, నా బంగారం కదా, ఈ ఒక్కసారి చెప్పేది వినమ్మా అని చాలా చాలా నెమ్మదిగా అడిగింది జానకి గారు. అత్త చాలా రావాలని ట్రై చేస్తుందిరా, అత్తకు నిన్ను చూడాలనిపిస్తుందంట, కానీ అత్త రాలేని సిచ్యువేషన్లో ఉంది. తెలుసు కదా వాళ్ళు బయటకు వస్తే వాళ్ళకి ఎంత థ్రెట్ ఉంటుందో నీకు తెలుసు కదా బంగారం అని అంటూ ప్రేమగా చెప్పడంతో, అవునమ్మా కానీ నేను ఆ డెవిల్ ఉన్న ఇంట్లోకి ఒక్క నిమిషం కూడా ఉండలేను, నీకు తెలుసు కదా ఒక్క చూపు చూస్తే చాలు నేను భయపడి చచ్చిపోతాను అని అంది మన అమ్ము పాప ఇన్నోసెంట్ ఫేస్ పెట్టి. జానకి గారు విసుగ్గా, అలా నా కన్నాను అలా అన్నావనుకో చెంప పగలగొడతాను. హా భలే మంచి కన్నాలే, నీ అల్లుడు నీకు గొప్పేమో నాకు మాత్రం కాదు. అయినా అత్తయ్యకు నువ్వైనా చెప్పు నేను అక్కడికి రాను అని ప్లీజ్ అని అడుగుతుంది వాళ్ళ అమ్మను. నేను వినను, ఈసారి నువ్వు ఖచ్చితంగా నేను చెప్పిన మాట వినాల్సిందే అమ్మో అని అని అంది జానకి గారు. ఒక్కసారికి వెళ్ళు నాన్న, తర్వాత నువ్వు వెళ్ళకపోయినా పర్లేదు, అత్తయ్యకు నువ్వు వస్తున్నావని చెప్పేశాను నేను అని జానకి గారు అనడంతో, మార్నింగ్ అన్నయ్య రైల్వే స్టేషన్లో నిన్ను వదిలేసి వస్తాడు, నువ్వు ఒక్కదానివే వెళ్ళాలి. ఏంటి నేను ఒక్కదాన్నేనా? కానీ ఎందుకు ఒక్కదాన్నే, అన్నయ్యను కూడా పంపొచ్చు కదా అని అంది అమ్మో. నాతో పాటు అన్నయ్యను కూడా పంపించవా ప్లీజ్ అంది. కానీ ఆవిడ ఇప్పుడు వాడికి ఎగ్జామ్స్ ఉన్నాయిరా, అందుకే కాబట్టి తను నీతో రాలేడు, ఎగ్జామ్స్ అయిపోగానే తను ఒక వారంలో వచ్చేస్తాడు. నేను ఈ వారం రోజులు అక్కడ ఒంటరిగా ఉండాలా? ఎందుకు ఒంటరిగా ఉంటావు? అత్తయ్య ఉంది, చిన్నబాబు ఉన్నాడు, పెద్దబాబు ఉన్నారు, అందరూ ఉంటారు కదా అని అంది జానకి గారు. అత్తయ్య రియాలు తప్ప ఇంకక్కడ ఎవ్వరూ ఉండరు, అక్కడ ఇంకెవరైనా మనుషుల్లా ఉన్నారా అని. విశ్వ కూడా పర్లేదు మంచివాడే, కానీ వాడున్నాడు చూడు, వాడు రాక్షసుడు. అంతలా ఏం చేశాడే నా కన్నా నిన్ను, ఎప్పుడు వాడి మీదే పడి ఏడుస్తుంటావు అని అంది జానకి గారు. నీ అల్లుడు నీకు గొప్పేలే, నా బాధ నీకేం తెలుస్తుంది, ఎప్పుడు చూడు కోపంగా అందరినీ కమాండ్ చేస్తూ నన్ను చూస్తే ఏదో వాడు బాబా ఆస్తంతా నేనే దొబ్బేసినట్టు ఏదో తింటున్నట్టు ఫీల్ అవుతాడు అని అంది అమాయకంగా ఇన్నోసెంట్ ఫేస్ పెట్టి అమ్మో. ఎప్పుడూ నన్ను కోపంగానే చూస్తుంటాడు, నేను ఎప్పుడూ అక్కడికి వెళ్ళినా కూడా కనీసం మనిషిలా కూడా చూడడు, కనీసం నా వైపు కూడా చూడ్డు. అలాంటి వాణ్ణి నువ్వు నాకు బావా అంటున్నావు, మళ్ళీ నాకన్నా వాడే నీకు ఎక్కువ. అవును కదమ్మా, నాకన్నా నీకు వాడే ఎక్కువ, ఎందుకంటే మీ మామయ్య లేకపోయినా మీ చిన్న బావను, అత్తయ్యను, రియాను అందరినీ ఒంటరిగా చూసుకుంటూ తను ఒక్కడే ఈ పొజిషన్కి రావడానికి ఎంతో కష్టపడ్డాడే. రాత్రింబవలు ఎన్నో కష్టాలు పడ్డాడు నాకన్నా. అలాంటి వాడి గురించి ఇలా పిచ్చి పిచ్చిగా మాట్లాడావనుకో నాకు కోపం తెప్పిస్తావు అంది జానకి గారు. ఓకే తల్లి, సారీ సారీ, నేను ఇంకెప్పుడు నీ కన్నా గురించి నేను ఇలా మాట్లాడను, సరేనా? అయితే నేను బయలుదేరాలి అంటావు అంతే కదా? అవును, ఖచ్చితంగా వెళ్ళాలి. సరే వెళ్తానులే, అంతా నా లగేజ్ అంతా ప్యాక్ చేయి. నువ్వు ఆడపిల్లవేనా, కనీసం లగేజ్ కూడా ప్యాక్ చెయ్యలేవా అని అంది జానకి గారు. నీకు తెలుసు కదా నాకు ఒళ్ళు బరువు, నా ఒళ్ళు బరువు గురించి నేను ఏ పని చెయ్యాలన్నా నాకు హెల్ప్ కావాల్సిందే. ఆహా, రేపొద్దున మీ అత్తగారు చేస్తారా అని అనబోతుంటే నా అత్త చేస్తుందో లేదో నా మొగుడే దగ్గరుండి చేస్తాడు, లేకపోతే విడాకులు ఇచ్చి పాడేస్తాను అని బెదిరిస్తాను, అంతే చచ్చినట్టు నా వెనకలే వస్తాడు నా కొంగు పట్టుకొని అని అంటూ ఆట పట్టించింది అమ్మో. జానకి గారు వస్తారు వస్తారు, నువ్వు ఒక యువరానివి, మరి నీకొక ప్రిన్సెస్వి అని కలలు. రాకుమారుడు ఎక్కడున్నాడో ఏంటో. సరే సరే, కోతలకేం తక్కువ కానీ వెళ్ళి ఫ్రెష్ అయ్యి రాపో, నీకోసం టిఫిన్ రెడీ చేయిస్తాను అని అని అంది ఆవిడ. సర్లే అని వాష్రూమ్లోకి బద్ధకంగా వెళ్ళి బ్రష్ చేస్తూ ఎదురుగా ఉన్న అద్దంలో తనను తాను చూసుకుంటూ 2 ఇయర్స్ బ్యాక్ జరిగింది గుర్తుకు చేసుకుంటుంది అమ్మో. ఒక్కసారిగా జరిగిందంతా గుర్తుకు రాగానే ఉలిక్కిపడి నేను మాత్రం అక్కడికి వెళ్ళను అంటే వెళ్ళను, మళ్ళీ ఇలా జరిగితే అస్సలు నా వల్ల అస్సలు కాదు, మళ్ళీ అవమానపడలేను, నన్ను ఎన్ని మాటలు అన్నాడో కనీసం ఓ సారీ కూడా చెప్పలేదు, ఇప్పుడు మళ్ళీ వెళ్తే అవే మాటలు అంటాడు, కానీ ఎలా తప్పదు, వెళ్ళకపోతే అత్తయ్య బాధపడుతుంది, కానీ వెళ్ళాలి తప్పదు. ఒరే డెవిల్గా నా జోలికి మాత్రం రాకు, ఒకవేళ వచ్చావనుకో అప్పుడులా నేను పాత అమ్మును కాదురా, నేను నిన్నిప్పుడు చాలా ముదిరిపోయాను, నన్ను ఏదన్నా అన్నావనుకో కొడకు పిడకను కొట్టినట్టు కొట్టి పాడేస్తా డెవిల్ అని అంటూ తిట్టుకుంది మన విక్రమ్ బాబుని. ఇదండి ఈరోజు స్టోరీ. ఇంకా మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో కలుద్దాము. ఇక నెక్స్ట్ ఎపిసోడ్లో బావ మరదలు కలవబోతున్నారు. ప్లీజ్ నా స్టోరీ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేసి కామెంట్ కూడా చేయండి. And bye friends.